Hi guys, welcome back to my channel. మన man of mass junior N T R గారు, prasanthneel గారు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న సినిమా గురించి ఇప్పుడు పాన్ ఇండియా అభిమానులు అయితే ఎంతో ఈగర్ గా వెయిట్ చేయడం జరుగుతుంది. ఈ సినిమా అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందిరా అయ్యా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సో అప్డేట్ ఇప్పుడు వస్తుందని చెప్పి, ఇవాళ వస్తుందని చెప్పి, రేపు వస్తుందని చెప్పి, న్యూ ఇయర్ కానుక వస్తుందని చెప్పి, అండ్ అలాగే ఇప్పుడు సంక్రాంతి కానుక వస్తుందని చెప్పి సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్లో టాపిక్ అయితే ట్రెండింగ్ అయింది. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే న్యూ ఇయర్ కి రాలేదు, అండ్ అలాగే NTR బర్త్డే కి రాలేదు, అండ్ అలాగే ఇప్పుడు సంక్రాంతి కూడా అప్డేట్ రాలేదు. సో ఫైనల్ గా అప్డేట్ ఎప్పుడు రా అయ్యా అనేది ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. సో కంపల్సరీగా వీడియో మాత్రం స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let start the video. First of all మన man of mass junior N T R గారి అభిమానులు, నందమూరి అభిమానులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోకి ఈ మధ్యన హైప్ అనే ఆప్షన్ వచ్చింది. ఖచ్చితంగా హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి గైస్. మరో నందమూరి అభిమానికి, మన man of mass junior N T R గారి అభిమానికి ఈ వీడియో కంపల్సరీగా షేర్ అవ్వాలి. అండ్ అలాగే మెయిన్ గా మన వ్యూవర్స్ కి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఫైనల్ గా ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది గైస్. సో అప్డేట్ ఎప్పుడు వస్తుంది, ఎందుకంటే చాలా మంది నెగిటివ్ గా కామెంట్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మన man of mass junior N T R గారి అభిమానులు కూడా అప్డేట్ ఉంటేనే వీడియో చేయండి అన్నారు. సో కంపల్సరీగా అప్డేట్ ఉంది కాబట్టి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఇక ఆలస్యం చేయకుండా అప్డేట్ ఏంటిది అనేది మీకైతే చెప్పడం జరుగుతుంది గైస్. సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. మన man of mass junior N T R గారి బర్త్డేకి రావాలి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవైనే. కాకపోతే ఆల్రెడీ మనకు తెలిసిందే, వాటు కారణంగా పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత కథ పరంగా కొద్దిగా చేంజ్ చేయడం, అండ్ అలాగే షూటింగ్ కూడా రీషూట్ చేయడం, అండ్ అలాగే మన man of mass junior N T R గారి లుక్ కూడా ఫైనల్ కాకపోవడంతో ఇన్ని రోజుల పాటు ఈ అప్డేట్ ఫస్ట్ లుక్ కానివ్వండి అండ్ లైక్ గ్లిమ్స్ కానివ్వండి పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో ఈ విషయం మనందరికీ తెలిసిందే. సో సోషల్ మీడియా వేదికగా ఎంతగా మన NTR గారిని ట్రోల్ చేశారో అండ్ అలాగే ఈ సినిమా గురించి ఎంతగా నెగిటివ్ ని స్ప్రెడ్ చేశారో మనందరికీ తెలిసిందే. అయితే ఫైనల్ గా మన man of mass junior N T R గారి బర్త్డే రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై తారీఖున మన man of mass junior N T R గారి బర్త్డే ఉంది కదా. సో బర్త్డేకి ఒక రోజు ముందు అంటే మే పంతొమ్మిదో తారీఖున ఈ సినిమా నుంచి NTR Neel సినిమా నుంచి ఫస్ట్ లుక్ అండ్ అలాగే టైటిల్ అనౌన్స్మెంట్ అండ్ అలాగే గ్లిమ్స్ ఉండబోతుంది. ఎస్, ఇదైతే కన్ఫర్మ్. ఇక అసలు ఆలోచించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మన man of mass junior N T R గారి బర్త్డే సందర్భంగా NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి టైటిల్ అనౌన్స్మెంట్ అండ్ అలాగే ఫస్ట్ లుక్ గ్లిమ్స్ అయితే ఉండబోతుంది. ఇదైతే ఫైనల్. ఎందుకంటే ఈ మధ్యలో వస్తుందనే నమ్మకం ఖచ్చితంగా లేదబ్బా. ఆల్రెడీ NTR బర్త్డే సందర్భంగానే ఈ సినిమా నుంచి అప్డేట్ ఉండబోతుంది. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే కంపల్సరీగా. సో అప్డేట్ ఇవాళ వస్తుంది, రేపు వస్తుంది అనేదంతా ఫేక్ న్యూస్. సో దాంట్లో ఎలాంటి నిజం లేదు. సో ఖచ్చితంగా జూనియర్ NTR గారి బర్త్డే సందర్భంగానే ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్ గానీ, టీజర్ గానీ, గ్లిమ్స్ గానీ, ఏదైనా కానీ what ever ఉండబోతుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. సో ఖచ్చితంగా లేట్ అయినా సరే మనకు నచ్చే కంటెంట్, మన అందరికీ గూస్ బంప్స్ ఇచ్చే ఎలిమెంట్స్, మనం అందరం కాలర్ ఎగరేసుకునే సినిమా రాబోతుంది. సో కొద్దిగా వెయిట్ చేయాల్సిందే, కొద్దిగా వెయిటింగ్ తప్పదు. ఎందుకంటే ఆల్రెడీ సినిమా కథలో మార్పులు చేయడం, అలాగే రీషూట్ చేయడం, మన man of mass junior N T R గారి లుక్ కూడా కొద్దిగా మేక్ ఓవర్ చేంజ్ చేయడం, ఇదంతా జరిగింది కాబట్టే ఈ సినిమా నుంచి అప్డేట్ అనేది రావడం లేదు గైస్. సో ఆల్రెడీ ఆర్ఎఫ్సి లో నైట్ షెడ్యూల్ తో నలభై రోజుల పాటు క్లైమాక్స్ షూట్ ని కూడా కంప్లీట్ చేసేశారు. ఈ సినిమాలో క్లైమాక్స్ షూట్ ఏదైతే ఉందో అసలు కని విని ఎరుగని రీతిలో ఉండబోతుంది. ఇప్పటి వరకు ప్రశాంత్ గారి సినిమాలో ప్రతి ఒక్కటి సినిమాలో మీరు కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తే క్లైమాక్స్ సీన్స్ ఏదైతే ఉందో గూస్ బంప్స్ ని తెప్పిస్తుంది. అదే రకంగా దానికి వంద రేట్లు ఎక్కువగానే ఉండబోతుంది ఈ సినిమాలో క్లైమాక్స్ సీన్ అయితే. సో లిటరల్లీ సీట్ లో ఎవరు కూర్చోరంట, మెంటల్ ఎక్కిపోతే ఆ రేంజ్ లో క్లైమాక్స్ సీన్స్ అయితే షూట్ చేశారు. సో ఇకపోతే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మే మే ఇరవైన అప్డేట్ వస్తుంది అంటే ఖచ్చితంగా ఈ సినిమా జూన్ ఇరవై ఐదున వస్తుందా రాదనేది కూడా ఆ రోజే మనకు క్లారిటీ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం సినిమా అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తుంది. సో ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే మాత్రం జూన్ ఇరవై ఐదో తారీఖున మన ముందుకైతే సినిమా కంపల్సరీగా పార్ట్ వన్ రిలీజ్ ఉంటుంది. అండ్ అలాగే with in six months gap లోనే పార్ట్ టూ కూడా రిలీజ్ ఉంటుంది. సో ఇలా జరిగితే మాత్రానికి ఇక రికార్డులో వేట షురు అయినట్టే. సో ఇది గైస్ ఓవరాల్ గా నేను ఫైనల్ గా చెప్పొచ్చేది, మన man of mass junior N T R birthday సందర్భంగానే మన man of mass junior N T R గారు ప్రశాంత్ గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి ఫస్ట్ లుక్ కానివ్వండి, టైటిల్ కానివ్వండి, అండ్ అలాగే గ్లిమ్స్ కానివ్వండి, టీజర్ కానివ్వండి, ఆ రోజునే రాబోతుంది ఒక రోజు ముందుగా. సో అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే, తప్పదు. సో ఇది గైస్ ఓవరాల్ గా ఈ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అప్డేట్ నచ్చితే ఒక లైక్, ఒక షేర్ అండ్ అలాగే హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.